హాయ్ హలో అండి, welcome to the Hariprabha's world. ఇప్పుడు మనం ఒక స్పెషల్ ఈవెంట్కి వెళ్తున్నాను. సారీ, నేను వెళ్తున్నాను. తర్వాత మా బుజ్జమ్మ వచ్చింది. చూడండి అంత ఇంట్రెస్ట్గా ఏం చూసేస్తుందో. జార్ఖండ్ యొక్క traditional dance, folk dance form Chhau అండి. ఇది చాలా భయంకరంగా ఉంటుంది చూడడానికి. సో ఇంతకీ ఇది ఎందుకు జరుగుతుంది, ఎక్కడ జరుగుతుంది అని మీకు డౌట్ రావచ్చు. ఇది Bokaro స్టీల్ సిటీలో ఉన్న సెక్టర్ 5లో పుస్తకాలయ మైదానంలో జరుగుతుంది. ఇది ఎవ్రీ ఇయర్ కూడా మార్చి నెలలో జరుగుతుందండి. ఈ ఇయర్ మార్చి 8th 9th డేట్స్లో వచ్చింది. ఈ మేళా మొత్తం కూడా స్టీల్ ప్లాంట్ ఆధ్వర్యంలో జరుగుతుంది. సో ఇందులో స్టీల్ ప్లాంట్ యొక్క models and cultural programs and food stalls, commercial stalls ఇలా చాలా కూడా ఉంటాయండి. స్టీల్ ప్లాంట్లో జరిగే ఎవ్రీ ప్రాసెస్ ఎలా జరుగుతుందని ఒక చిన్న సైజులో ఇక్కడ మనకు చూపిస్తారు, చివరిలో చూద్దాం. సో ఇది చాలా గ్రాండ్గా జరుగుతుంది కాబట్టి లోకల్ పోలీసులతో పాటు cisf వాళ్ళని కూడా లా అండ్ ఆర్డర్ డ్యూటీలో వేస్తుంటారు ఇక్కడ. సో ఈ విధంగా నేను కూడా ఇక్కడ డ్యూటీలో ఉన్నాను. అండ్ నాతో పాటు మా బుజ్జమ్మ కూడా వచ్చేసింది చూద్దామని. అండ్ ఇక్కడ చూడండి, ఇది మొత్తం మహిళా సమితి. అంటే లైక్ ఇక్కడ ఉన్న ఎంప్లాయీస్, అంటే హైయర్ అథారిటీస్ నుంచి చిన్న ఎంప్లాయీస్ వరకు వాళ్ళ వైఫ్స్ ఒక ఆర్గనైజేషన్ ఏర్పడి మహిళా సమితి ఏర్పడింది. వాళ్ళ ఫుడ్ స్టాల్స్ అండి. వీళ్ళు అంటే మహిళలు కూడా మగవాళ్ళకి ఏమాత్రం తక్కువ కాదో నిరూపించడానికి అన్ని రకాల యాక్టివిటీస్లో పాల్గొంటారు. అండ్ ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము అఫీషియల్ స్టాల్సే కాకుండా అన్అఫీషియల్ స్టాల్స్ అండి ఇవన్నీ చూడండి. ఫుడ్ అండ్ గేమ్ జోన్ అన్నీ ఉన్నాయి ఇక్కడ చాలా రకాలుగా. మీన్స్ లోపల కాకుండా బయటికి వస్తే ఇదే మైదానంలో. సో ఇవన్నీ మేము ఒకసారి లుక్ వేయడానికి వెళ్ళాం. మా బుజ్జమ్మ కళ్ళన్నీ ఎప్పుడు మళ్ళీ ఆర్నమెంట్స్ మీదకి వెళ్ళాయి. బంగారం అంటే అస్సలు ఇష్టం ఉండదు, బట్ ఇటువంటి కనిపిస్తే అస్సలు ఆగదు. అండ్ తర్వాత ఇప్పుడు మేము డిన్నర్ చేద్దామనేసి వెళ్ళాం. ఇక్కడ మాకు పూరి అయితే చాలా నచ్చేసింది. సో ఇక్కడ చూడండి, కోజీ స్వీట్స్ అనేది ఒక పెద్ద స్వీట్ షాప్ ఇక్కడ. సో వాళ్ళ తరపున ఇది జరుగుతుంది. లైక్ చాలా రేట్లు ఎక్కువ ఉంటాయి అండ్ చాలా టేస్ట్ కూడా ఉంటాయి. సో అందుకని మేము ఇక్కడ ప్రిఫర్ చేసాం తినడానికి. సో ఈ ప్లేట్లో ఇచ్చే 2 పూరీలు కలిపి 100 రూపీస్. ఓకే, పర్వాలేదు అనిపిస్తుంది. అండ్ టేస్ట్ కూడా అలానే ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, because ఇంకే ఐటమ్స్ కూడా మనం తినే విధంగా ఉండవని మా గట్టి నమ్మకం. Really taste was yummy. So మేము కంప్లీట్ చేసేసి ఇప్పుడు మళ్ళీ రిమైనింగ్ మేళ మొత్తం చూడడానికి రెడీ అవుతున్నాం.
ఇప్పుడు మనం వెళ్తున్నాం వర్క్ డివిజన్ యొక్క డెమోస్కి. ఇక్కడ చూడండి, మా బుజ్జమ్మ అయితే ఏనుగుతో ముద్దులాడుతుంది. చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాయి, బాగా గాలి నింపు ఉన్నాయి ఏనుగులు. సో ఇప్పుడు ఈ వర్క్ డివిజన్లో ఏంటంటే మన ఈ ప్లాంట్లో ఉన్న అన్ని డిపార్ట్మెంట్స్, సింటర్ ప్లాంట్ అయితే ఏంటి, స్టీల్ మెల్టింగ్ షాప్ అయితే ఏంటి, తర్వాత రిమైనింగ్ బ్లాస్ట్ ఫర్నిస్ అంటే ఏంటి, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఐరన్ అండ్ ఐరన్ నుంచి స్టీల్ రావడానికి ఉన్న different type of departments in steel plant. So వాటన్నిటికి కూడా చిన్న సైజు డెమోల్ని మన కళ్ళకు కట్టినట్టు క్లియర్గా ఇక్కడ మనకి ప్రదర్శిస్తున్నారండి. అండ్ ఆల్రెడీ నాకు ఐడియా ఉంది, నేను దీని మీదే గ్రాడ్యుయేషన్ చేశాను కాబట్టి. సో ఎలా మనకి ముడి సరుకు ప్లాంట్కి వస్తుంది, అక్కడ వచ్చి నుంచి మనకి ఫైనల్గా మన ప్రోడక్ట్ ఎలా వస్తుంది, మధ్యలో ఉన్న డిఫరెంట్ టైప్ ఆఫ్ ప్రాసెస్ ఏంటి అనేది క్లియర్గా చూపించారు. ఇక్కడ మీరు చూడొచ్చు డిఫరెంట్ టైప్ ఆఫ్ మినరల్స్ అంటే ఖనిజం, ఐరన్ ఓర్, తర్వాత వాటి నుంచి వచ్చిన పెల్లెట్స్ అంటే different type of iron ore ప్రతిదీ చూపిస్తున్నారు. అండ్ మనకి సేఫ్టీ ఎలా ఉండాలి, సేఫ్టీ ప్రికాషన్స్ ఎలా ఉండాలి, అవన్నీ చూపిస్తున్నారు. అంటే నిజంగా అండి ఇది ఒక నాలెడ్జ్ పెంచుకునే ఒక చిన్న ప్రోగ్రామ్ అని చెప్పొచ్చు. అండ్ ఇదైతే మాత్రం నిజంగా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి ఈ స్టీల్ ప్లాంట్ యాజమాన్యంకి. ఇది మన అందరి సామాన్య మానవులకు కూడా ముందు ఉంచింది ఎలా ఎలా ఉంటుందనేది. సో ఇదంతా కూడా నాలెడ్జ్ చాలా బాగుందండి. మా బుజ్జమ్మకైతే ఫుల్గా వీటి మీద చెప్పాను ఎలా జరుగుతుంది ఏంటి అనేది. నేనైతే ఆల్రెడీ ఈ ప్లేస్లో వర్క్ చేశాను కాబట్టి నాకు తెలుసు. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ విద్యోత్సాహాన్ని. ఈ ప్రోటోటైప్స్లో the best వాటికి ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజులు ఇస్తున్నారు డిపార్ట్మెంట్ వైజ్గా, అదేవిధంగా స్టాల్ వైజ్గా కూడా. అండ్ ఈ రకమైన ఎంకరేజ్మెంట్ ఇస్తున్నారు. చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుందండి ఇటువంటి ఒక ఆరోగ్యకరమైన పోటీ. ఈ నాలెడ్జబులే కాకుండా అండ్ కళాత్మకమైన స్టాల్స్ని కూడా మీరు చూడవచ్చు. ఇవి మాత్రమే కాదండో, వీటితో పాటు మిగతా విషయాల మీదుగా అవేర్నెస్ అంటే హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి అయితేనేమి, మన ఇంట్లో ఉపయోగించుకునే వస్తువుల గురించి అయితేనేమి, ఇంకా షేర్ మార్కెట్ల గురించి అయితే ఏంటి, లేదా మెడిసిన్ గురించి, మెడికల్ గురించి and different type of products గురించి, ఇలా అన్ని విధాలుగా కూడా అండ్ తమలో ఉండే టాలెంట్స్ని కూడా బయటికి చూపించుకునే విధంగా చాలా అవకాశం ఇచ్చింది.
ఎక్కువ మంది
మా బుజ్జమ్మకి అయితే పర్ఫెక్ట్ సెట్ అయింది కదండి ఈ బోర్డు. మనిషి చిన్నదైపోయింది చెప్తే మిగతాదంతా బాగుంది. అబ్బో, ఇలా అందరూ ఎంజాయ్ చేయడానికి వీలుగా ఈ మైదానాన్ని చాలా కళాత్మకంగా అండ్ చాలా క్రియేటివ్గా తీర్చిదిద్దారు. అండ్ మేము కూడా చాలా ఎంజాయ్ చేసాం. అండ్ ఇంకో చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇన్ని స్టాల్స్ అండ్ ఇన్ని సౌకర్యాలను ఏర్పరిచినా కూడా ఒక విషయం వల్ల ఇక్కడ క్రౌడ్ అనేది తగ్గిందండి. మెయిన్ ఏంటంటే ఈరోజు Champions League final match. So అది మన ఇండియాకి న్యూజిలాండ్కి మధ్య ఫైనల్ మ్యాచ్ అండి. దట్టు ఈరోజు సండే, అందువల్ల ఎవ్వరు కూడా రావడానికి ఇష్టపడలేదు, చాలా క్రౌడ్ తగ్గింది. కానీ దాన్ని కూడా మన వాళ్ళు ఇక్కడ మనకి డిస్ప్లే చేస్తున్నారు మ్యాచ్ని. ఆ ఇంట్రెస్ట్ అటు వెళ్ళలేక ఇటు ఉండలేక చూడండి, కొంతమంది వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడ ఆ స్క్రీన్లకి అతుక్కొని ఉండిపోయారండి. చాలా ఎంజాయ్ చేస్తున్నారు. నియర్లీ నైట్ 10 అవుతుందండి. మ్యాచ్ ఫైనల్కి వచ్చింది, లాస్ట్ అవర్స్లో ఉన్నారు అందరూ, ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. అండ్ అదిగోండి ఆల్రెడీ మనం గెలిచేసాం కూడా. సో సంబరాలు నార్మల్గా అంబరాన్ని అంటే ఏం చెప్పొచ్చు ఇక్కడ. మేము చాలా రేరుగా మ్యాచ్లు చూసాం. మేము ఇప్పుడు మ్యాచ్ చూసి మా బుజ్జమ్మ చప్పట్లతో తన ఆనందాన్ని వ్యక్తపరుస్తుంది. ఇంతకుముందు చూసేవాడిని కానీ ఇప్పుడు మ్యాచ్ చూడడానికి కుదరట్లేదు. బట్ ఎలా అయినా కూడా మ్యాచ్ చూసే అవకాశం దొరికింది, that final match. So అందరితో చూస్తే మనకు కలిగే కిక్కే వేరండి. 2011లో వరల్డ్ కప్ ఫైనల్ మేము ట్రిపుల్ ఐటీలో చూసాం అందరితో కలిసి. మళ్ళీ ఆ హ్యాపీనెస్ ఇప్పుడు రిపీట్ అయింది. అండ్ మనం ఇక్కడ చూడొచ్చండి, మన ఈ ఇండియా గెలుపుని మనం ఇక్కడ ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నారో. ఈవెన్ పెద్ద పెద్ద వాళ్ళు స్టేజ్ మీద అక్కడ జరుగుతున్నా కూడా అక్కడ చూసేవాళ్ళు కూడా ఎవరు లేరు. అందరూ ఈ ఆనందం ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. అయినా కూడా ఈ మన ఈ గెలుపుని కూడా అక్కడ స్టేజ్ మీద డిస్ప్లే చేస్తున్నారండి. ఇది ఈరోజు ఈ పూర్తి ఈ వసంత మేళ యొక్క వ్లాగు. అండ్ మీరు చూస్తారు అండ్ లైక్ చేస్తారని కోరుతున్నాను. Bye bye, take care.